ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్లో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. ఓ యువకుడు బాలికపై అత్యాచారానికి పాల్పడ్డాడనే అనుమానంతో కొందరు స్థానికులు దాడికి పాల్పడ్డారు. యువకుడి ఇంటిని చుట్టుముట్టారు. ఈ క్రమంలో ఆ యువకుడిపై స్థానికులు దాడి చేయడంతో తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం తెలుసుకున్న పోలీసులు ఆ ఇంట్లో నుంచి బాలికను హాస్పిటల్కు తరలించినట్టు తెలుస్తుంది. అయితే స్థానికుల దాడిలో గాయపడిన యువకుడిని కూడా హాస్పిటల్కు తరలించే ప్రయత్నంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. స్థానికులు పోలీసులను అడ్డుకోవడంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఆగ్రహానికి గురైన స్థానికులు పోలీసు వాహనాన్ని ధ్వంసం చేశారు. ఈ ఘటనలో ఇచ్చోడ సీఐ, ఎస్ఐలకు గాయాలు కావడంతో వారిని రిమ్స్ హాస్పిటల్కు తరలించారు. ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్లో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. ఓ యువకుడు బాలికపై అత్యాచారానికి పాల్పడ్డాడనే అనుమానంతో కొందరు స్థానికులు దాడికి పాల్పడ్డారు. యువకుడి ఇంటిని చుట్టుముట్టారు. ఈ క్రమంలో ఆ యువకుడిపై స్థానికులు దాడి చేయడంతో తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం తెలుసుకున్న పోలీసులు ఆ ఇంట్లో నుంచి బాలికను హాస్పిటల్కు తరలించినట్టు తెలుస్తుంది. అయితే స్థానికుల దాడిలో గాయపడిన యువకుడిని కూడా హాస్పిటల్కు తరలించే ప్రయత్నంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. స్థానికులు పోలీసులను అడ్డుకోవడంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఆగ్రహానికి గురైన స్థానికులు పోలీసు వాహనాన్ని ధ్వంసం చేశారు. ఈ ఘటనలో ఇచ్చోడ సీఐ, ఎస్ఐలకు గాయాలు కావడంతో వారిని రిమ్స్ హాస్పిటల్కు తరలించారు.